జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలోని రంగయ్యపల్లి గ్రామంలో ఈరోజు హనుమాన్ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే పాల్గొని అనంతరం ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు నర్సయ్య, బొజ్జం రవి, పున్నం రవి, భక్తులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అన్నా రవణ.
చేసిన తర్వాత ఆకలితో ఉన్నటువంటి దేవుడు ఉంటే మంచిది కాదని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ అంజన్న స్వామి దేవ దేవాలయానికి కూడా పూజారి ఎవరు ఉన్నారో నాకు తెలియదు, కానీ ఒకవేళ పూజారి కనుక ఉంటే మీకు ప్రభుత్వం నుంచి కూడా నెలకు పదివేల రూపాయలు వచ్చే విధంగా కూడా చేస్తా అని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ గుడిని రిజిస్ట్రేషన్ చేయించండి. ఏ పూజారి అయితే ఉంటాడో ఆ పూజారి నిష్టగా ఈ యొక్క దేవాలయంలో ప్రతిరోజు పూజలు మరి అదే విధంగా జరిగే విధంగా చేయండి. ధూపదీప నైవేద్యం కింద పదివేల రూపాయలు ప్రభుత్వం నుంచి ఆయన ఖాతాలో పడే విధంగా చేస్తానని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు నేను పోయిన తర్వాత ఇక్కడ నుంచి నాకు ఇరవై పెళ్లిళ్ళు ఉన్నాయి. మూడు వందల అరవై రోజులు తిరుగుతూనే ఉంటా. ఇక్కడ ఉన్నటువంటి వైశ్యులు కానీ, అదే విధంగా మా పున్నం రవో, బొజ్జం రవో, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి శ్రీనివాసరావో, ఇంకా అందరు కూడా నా ఎంటబడి ఈ దేవాలయాన్ని రిజిస్ట్రేషన్ చేయించి పూజారితో సంతకాలు పెట్టించి అక్కడ ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనర్ దగ్గర అప్పచెప్తే నేను హైదరాబాద్ లో కమిషనర్ దగ్గర ఈడ పైసలు వచ్చే విధంగా చేస్తా. నేను చెప్పినటువంటి మాట మళ్ళా సంవత్సరానికి వార్షికోత్సవానికి వచ్చినప్పుడే ఏమైంది సార్ అంటే పనులు కావు. నా ఎంటబడి మీరు పనులు చేయించుకోవాల్సిందిగా అది మీ బాధ్యతగా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ఈ విషయాలన్నీ కూడా గుర్తు పెట్టుకొని మీరు గ్రామస్తులుగా మీరు ఈ రోజు దీనికి ధూపదీప నైవేద్యం కొరకు పూజారికి వేతనం కానీ, అదే దీని కాంపౌండ్ వాళ్ళు కానీ, ఎల్లమ్మ తల్లి కాంపౌండ్ వాళ్ళు కానీ, అదే విధంగా రజక సంఘానికి దేవాలయం కానీ, పోచమ్మ తల్లి దేవాలయానికి కానీ అన్ని రకాలుగా సహకారం అందిస్తాం. అంగన్వాడీ బిల్డింగ్ చేస్తాం. అదే విధంగా పల్లె దవాఖాన కూడా పూర్తి చేసే విధంగా నా వంతు సహకారాన్ని రంగయ్యపల్లి గ్రామానికి అన్ని విధాల తోడుగా అందిస్తానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, బంధుమిత్రులు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా అంజన్న ఆశీస్సులు కలగాలని మరోసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకు.